అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ, మన చిన్నప్పుడు పెద్దలు మనకి చాలా విషయాలు చెప్పేవారు. పురాణాల నుంచి, ఇతిహాసాల నుంచి అవన్నీ ప్రాథమికంగా మనం తెలుసుకునేవాళ్ళం. కానీ నేటి తరం విద్యార్థులకి ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి. ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. టెక్నికల్గా, విజ్ఞానపరంగా చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. కానీ తెలుసుకోవలసిన ప్రాథమిక విజ్ఞానం మాత్రం తెలియట్లేదు. వాటిని ఈ తరానికి అందించాలనే ఉద్దేశంతో నేను తెలుసుకుందాం అనే శీర్షికతో కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ మొదటి విభాగం ద్వారా ఒకే ఒక్కటున్నవేమిటి, రెండు ఉన్నవేమిటి, మూడు ఉన్నవేమిటి అనేటటువంటి విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒకే ఒక్కటి అంటే వన్ అండ్ ఓన్లీ వన్. విశ్వము, సూర్యుడు, భూమి, చంద్రుడు, ఆకాశం. ఏకాక్షర మంత్రము ఓం. ఏకో నారాయణ పరబ్రహ్మం. ఏకదంతుడు వినాయకుడు. ఏకచక్ర రథారూఢుడు సూర్యుడు. ద్వివిధ కాంతి రూపులు సూర్యుడు, చంద్రుడు. ద్వివిధ దినభాగములు పగలు, రాత్రి. పక్షద్వయము శుక్లపక్షము, కృష్ణపక్షము. ఆయనద్వయము ఉత్తరాయణము, దక్షిణాయనము. లోకద్వయము ఇహలోకము, పరలోకము. ద్వివిధాత్మలు జీవాత్మ, పరమాత్మ. ద్వివిధ హృదయములు దయార్ద్ర హృదయము, పాషాణ హృదయము. అక్షరద్వయము అచ్చులు, హల్లులు. పదద్వయము కళలు, ధృత ప్రకృతికములు. వివిధాయుధములు అస్త్రములు, శస్త్రములు. అర్ధద్వయము బాహ్యార్థము, అంతరార్థము. మతద్వయము ఆస్తికము, నాస్తికము. దానద్వయము ఇచ్చుట, ఇప్పించుట. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. త్రిలోకములు స్వర్గ, మర్త్య, పాతాళములు. త్రికరణములు మనస్సు, వాక్కు, కాయము. కాయము మీన్స్ శరీరము. త్రిగుణములు సత్వగుణము, రజోగుణము, తమోగుణము. త్రికాలములు క్రియారూపంగా అయితే భూతకాలము, భవిష్యత్కాలము, వర్తమాన కాలము. అదే కాలరూపంగా అయితే ప్రాతకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము. భౌతికంగా వేసవికాలము, వర్షాకాలము, శీతాకాలము. త్రిగణములు దేవ, మనుష్య, రాక్షస గణములు. త్రినేత్రములు సూర్యుడు, చంద్రుడు, అగ్ని. త్రిభువనములు భూలోకము, భువర్లోకము, సువర్లోకము. త్రిమతాచార్యులు శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు. త్రిమతములు అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము. త్రివిధ ఋషులు రాజర్షి, బ్రహ్మర్షి, దేవర్షి.
త్రివిధ వృద్ధులు జ్ఞానవృద్ధులు, తపోవృద్ధులు, వయోవృద్ధులు. త్రివిధ అగ్నులు కామాగ్ని, క్రోధాగ్ని, క్షుధాగ్ని. త్రివిధ శాంతములు సత్యము, శాంతము, మౌనము. త్రివేణి సంగమ నదులు గంగా, యమున, సరస్వతి. కవిత్రయము నన్నయ, తిక్కన, ఎర్రన. అవస్థాత్రయము జాగ్రత్తవస్థ, స్వప్నావస్థ, సుషుప్త వ్యవస్థ. పాకత్రయము ద్రాక్షాపాకము, కదళీపాకము, నారికేళ పాకము. జ్ఞానత్రయము సంజ్ఞాన, విజ్ఞాన, ప్రజ్ఞానములు. దకారత్రయము దయ, దానము, దమ్యత. దమ్యత మీన్స్ ఇంద్రియ నిగ్రహం. వ్యాహృతిత్రయం భూ, భువః, సువః. శక్తిత్రయం ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, పరాశక్తి. పరాశక్తి మీన్స్ దైవశక్తి. కర్మత్రయము సంచితము, ప్రారబ్ధము, ఆగామి. స్వరత్రయము ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము. మిగిలిన మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందామనే అంశంలో రెండవ విభాగంగా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ప్రోత్సహించండి. ధన్యవాదాలు.